కాంగ్రెస్ పార్టీ క్రియాశీల రాజకీయాల్లో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కీలక పాత్ర పోషించింది. ఎప్పుడూ అధికారంలో ఉన్న జిల్లా నుంచి మంత్రివర్గంలో ఇతర పదవుల్లో ఖచ్చితంగా ప్రాతినిధ్యం లభించింది. 1980లో జిల్లాకు చెందిన సీనియర్ నాయకులు ఆర్గుల్ రాజారాం, సంతోష్ రెడ్డిలు మంత్రులుగా పనిచేశారు. జిల్లాపై వీరికి ఉన్న పట్టు సాధారణమైనది కాదు. వీరి స్ఫూర్తితోనే రాజకీయాల్లోకి వచ్చిన డి శ్రీనివాస్, షబీర్ అలీలు సైతం ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రులుగా పనిచేశారు. నిజామాబాద్ నేత డి శ్రీనివాస్ రెండు పర్యాయాలు 2004, 2009లో కాంగ్రెస్లో అధికారంలోకి రాగా పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు. అప్పుడు వైఎస్ఆర్ హయాంలో షబీర్ అలీ, సుదర్శన్ రెడ్డిలు మంత్రులుగా పనిచేశారు. తెలంగాణ ఏర్పాటు తరువాత కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోగా మళ్లీ ఇన్నాళ్లకు రాష్ట్రంలో అధికారం చేపట్టింది. అయితే రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు ప్రాతినిధ్యం లభించలేదు. ఇటీవల ముగిసిన ఎన్నికల్లో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో బోధన్, నిజామాబాద్ రూరల్, ఎల్లారెడ్డి, జుక్కల్ స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు. మాజీ మంత్రి షబీర్ అలీ నిజామాబాద్ నుంచి పోటీ చేసి బీజేపీ చేతిలో ఓడిపోయారు. అయితే ఓడినప్పటికీ కామారెడ్డి స్థానం త్యాగం చేసినందుకు ప్రభుత్వ సలహాదారు పదవి అప్పగించారు రేవంత్ రెడ్డి. ప్రమాణ స్వీకార సమయంలోనే జిల్లాకు మంత్రి పదవి ఖాయమని భావించినా అందలేదు. మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డికి మొదటి నుంచి మంత్రి పదవి వస్తుందని అంచనా ఉంది. ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రమాణ స్వీకార సమయంలో సుదర్శన్ రెడ్డి పేరు వినిపించినా చివరి క్షణంలో జాబితాలో పేరు లేకపోయింది. ఆ తర్వాత విస్తరణ జరుగుతుందని, ఖచ్చితంగా సుదర్శన్ రెడ్డికి పదవి వస్తుందని అనుకున్నా ఇప్పట్లో సాధ్యమయ్యేలా లేదని పార్టీ క్యాడర్లో చర్చ మొదలైంది. మరికొద్ది రోజుల్లో పార్లమెంటు ఎన్నికల కోడ్ వస్తుందని అందరూ భావిస్తున్నారు. ఈ తరుణంలో పార్లమెంటు ఎన్నికలు జరిగి ఫలితాలు వెల్లడించే వరకు జిల్లా కాంగ్రెస్ క్యాడర్ మంత్రి పదవి గురించి ఆగాల్సిందే. ఈ లెక్కన వారికి మే నెల వరకు ఎదురుచూపులు తప్పేలా లేవన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. రేపు మాపు అంటూ నిత్యం జిల్లా నేతలు, కార్యకర్తలు ఆశలు పెట్టుకోవటం, ఎలాంటి ప్రకటన రాక ఉసురుమనటం జరుగుతూనే ఉంది. ఏదేమైనా ఉమ్మడి రాష్ట్రంలో పీసీసీ అధ్యక్ష స్థానం అధిరోహించిన జిల్లాకు మంత్రి పదవి లేకపోవటం పట్ల క్యాడర్లో నిరుత్సాహం నెలకొంది.